Ayodhya లో రామమందిరం పైన జెండా ఎగరవేసిన దానిపైన పాకిస్తాన్ స్పందించింది. పాకిస్తాన్ కామెంట్స్ ఏంటంటే, ఈ పరిణామం అంటే రామమందిర నిర్మాణము ప్రారంభము, ఈ పరిణామము ఇస్లామోఫోబియా అంటే ముస్లింల పట్ల, ఇస్లాం పట్ల విద్వేషపూరిత వ్యతిరేకతకు ఇది నిదర్శనము, మైనారిటీల వివక్ష ఇదొక ఉదాహరణ, ఇస్లామిక్ హెరిటేజ్, ఇస్లామిక్ వారసత్వాన్ని నాశనం చేస్తున్న దానికి ఇది ఒక ఉదంతము అంటూ పాకిస్తాన్ వ్యాఖ్యానించింది. సహజంగానే ఇక్కడికి ఆగితే కూడా దుర్మార్గమే అంటే ఇక్కడికి కూడా ఆగలే, అంతర్జాతీయ సమాజం దీన్ని గమనించాలి అంటూ యునైటెడ్ నేషన్స్ను కూడా రంగంలో దించింది. పాకిస్తాన్ దుర్మార్గం మనకు తెలియంది కాదు. కాశ్మీర్ పైన ఇప్పటికి అనేక సార్లు యునైటెడ్ నేషన్స్లో పనికిమాలిన అల్లరంతా చేసింది. RamMandir ఇష్యూ దానిపైన దేశంలో చాలా చర్చ జరిగింది. చాలా రకమైనటువంటి చర్చల అనంతరం అన్ని వర్గాలు అంగీకరించింది ఏంటంటే, దీన్ని సుప్రీంకోర్టు తీర్పుకు వదిలేద్దాం. సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానం, law of the land supreme court తీర్పులు. అందువల్ల తీర్పు ఏ రకంగా వచ్చినా మనము అందరము అంగీకరించాలి అన్నది ఒక ఒక రకమైన బలమైన అభిప్రాయం వ్యక్తమైంది. ఫైనల్గా సుప్రీంకోర్టు తీర్పు తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రామమందిర నిర్మాణం జరిగింది, ప్రారంభమైంది. బాబ్రీ మసీద్ నిర్మాణానికి కూడా స్థలాన్ని కేటాయించారు. ప్రత్యేకంగా బాబ్రీ మసీద్ నిర్మాణానికి సుప్రీంకోర్టు తీర్పులోనే ప్రొవిజన్ కూడా ఉంది. దేశంలో అప్పటిదాకా ఒక విభజనకు కారణమైన అంశం కాస్త ముగిసి సమస్యకు ఒక పరిష్కారం దొరికింది. ఆ పరిష్కారం అందరికీ సంతృప్తినివ్వకపోవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు పైన అనేక రకాల విమర్శలు, వివాదాలు, వ్యాఖ్యానాలు ఉండవచ్చు. కానీ లౌకికవాదులు కూడా ఏం చెప్పారు? సుప్రీంకోర్టు తీర్పుకు అందరము కట్టుబడి ఉందామని చెప్పారు. వాస్తవంగా హిందుత్వవాదులే అంగీకరించలే, అంటే విశ్వాసాలు కోర్టు తీర్పుల ద్వారా తేలవు అని చెప్పారు. సో ఫేత్ ఇది మా విశ్వాసానికి సంబంధించింది అనేది హిందుత్వవాదుల వాదన ఉండే. సెక్యులర్ మైండ్ పార్టీస్ కావచ్చు, సెక్యులర్ పీపుల్ కావచ్చు చెప్పింది దీనికి ఎక్కడో ఒక చోట పరిష్కారం చెప్పాలి కనుక సుప్రీంకోర్టు తీర్పుకు వదిలేద్దామని. అందుకే మీరు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పెద్ద వ్యతిరేక ప్రదర్శనలు కానీ ఎక్కడ జరగలే. మీరు రామ మందిర ప్రారంభ ఇప్పుడు ఇప్పుడు ధ్వజారోహణం అప్పుడు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, RamMandir నిర్మాణం జరిగిన సమయంలో కానీ, ప్రారంభం సమయంలో కానీ ఎక్కడా పెద్ద సమీకరణ రాజకీయంగా లేదు, సామాజికంగా లేదు. ఈవెన్ ముస్లిం మత సంస్థలు కూడా రీకన్సైల్ అయ్యారు. ఇది అనివార్య పరిణామం. సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన నేపథ్యంలో ఇది పులి స్టాప్, ఎక్కడో చోట పులి స్టాప్ కావాలి కనుక. ఈ బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా పాకిస్తాన్కి తెలియదా? భారత సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జరిగిన పరిణామాలు. అందుకే ప్రభుత్వాన్నే కాదు న్యాయ వ్యవస్థను కూడా పాకిస్తాన్ తప్పుపట్టింది. సమస్య ఏంటంటే పాకిస్తాన్కి నైతిక హక్కు ఉందా? ఇప్పుడు ఇండియన్ రిప్రజెంటేటివ్ చాలా స్పష్టంగా చెప్పింది, మేము దీన్ని we are rejecting it with the full contempt it deserves అని.
Uh, we have seen the reported remarks and reject them with the contempt they deserve. As a country with a deeply stained record of bigotry, repression, and systemic mistreatment of its minorities, Pakistan has no moral standing to lecture others. Rather than delivering hypocritical homilies, Pakistan would do better to turn its gaze inwards and focus on its own abysmal human rights records.
అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు పాకిస్తాన్కు భారతదేశంలో మైనారిటీల గురించి మాట్లాడే హక్కుందా? ఎస్, భారతదేశంలో మైనారిటీ వ్యతిరేక ధోరణులు ఉన్నాయి, యాంటీ ముస్లిం పొలిటికల్ మొబిలైజేషన్ ఉంది, విద్వేషపూరితమైన ప్రచారాలు ఉన్నాయి. వాటిని చాలామంది మేము అలాంటి వాళ్ళము అంగీకరించడం లేదు, ఖండిస్తున్నాం కూడా. ఈ దేశ లౌకిక వారసత్వానికి విరుద్ధమని చెప్తున్నాం. కానీ పాకిస్తాన్ నుంచి లెక్చర్స్ తీసుకోవాల్సిన పరిస్థితిలో భారత్ ఉందా? పాకిస్తాన్లో మైనార్టీల పరిస్థితి ఏంటి? పాకిస్తాన్లో హిందువుల ఊచకోత మనం చూడలేదా? పాకిస్తాన్లో హిందువులపైన అత్యాచారాలు ప్రపంచానికి అంతటికీ తెలుసు కదా. హిందువుల జనాభా పాకిస్తాన్లో తగ్గుతూ వచ్చిందని చాలా విమర్శలు వచ్చాయి కదా. హిందువులే కాదు, అహ్మదీయాస్ వారు ఇస్లాంలోనే ఒక భాగం, కానీ వాళ్ళు ముస్లింలే కారు అని చెప్పి అహ్మదీల ప్రార్థనా స్థలాలపైన దాడులు, వారిని సమాజం నుంచి బహిష్కరించడం, ఇవన్నీ కూడా చూసాము కదా. అందువల్ల పాకిస్తాన్ చరిత్రలోనే మైనారిటీల ఊచకోత చూశాం. అలాంటి దేశం భారతదేశంలో మైనారిటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? ఇక పాకిస్తాన్ మరి పోనీ ఇస్లాం పేరిట ఈ స్పందన అనుకుంటే తోటి ముస్లింలే కదా, తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ పేరిట ఖైబర్ పఖ్తూన్ పఖ్తూన్వాలో పోరాడుతున్నది, తోటి ముస్లింలే కదా బెలూచ్ లిబరేషన్ ఆర్మీ తరఫున పోరాడుతున్నది. కానీ వారి పట్ల ఏ రకమైన వైఖరి పాకిస్తాన్ అనుసరిస్తోంది? ఎంత దుర్మార్గమైన నిర్బంధాన్ని ప్రయోగిస్తోంది?
బెలూచ్ లిబరేషన్ ఆర్మీని అసీం మునీర్ వైట్ హౌస్ వెళ్ళి అమెరికా చేత తీవ్రవాద సంస్థగా ప్రకటింపజేసుకున్నాడు కదా. సో బెలూచీలను, టీటీపీ టెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళను వీరు ఇస్లాం ద్రోహులని ప్రకటించి వారిపై కూడా జిహాద్ ప్రకటించాడు కదా అసీం మునీర్. అంటే తోటి ముస్లిం ముస్లిం వారసత్వానికి మేమే వకాల్తా పుచ్చుకున్నామని చెప్పే పాకిస్తాన్, మరి వారు కూడా తోటి ముస్లింలే కదా, తాలిబాన్లు ముస్లింలు కారా? అందువల్ల భారతీయ ముస్లింలు భారతీయ ముస్లింలు భారతదేశంలో భాగం, భారతదేశ లౌకిక సమాజంలో భాగం. కొన్ని ధోరణులు ఉండవచ్చు, వాటిని మనం వ్యతిరేకించవచ్చు. అలా అంటే అమెరికాలో కూడా యాంటీ ఇమ్మిగ్రెంట్ ధోరణులు ఉన్నాయి, ఎథనిక్ బ్లాక్స్ పైన వ్యతిరేకం ఉంది అని చెప్పి అమెరికా సమాజాన్ని మొత్తాన్ని నిందించగలమా? అందువల్ల భారతదేశంలో మైనారిటీలు ముస్లింల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. భారతీయ ముస్లింలు భారతీయులు, సో భారతదేశంలో భాగం. వారికి వారు పాకిస్తాన్ అంటే అంగీకరించే ప్రసక్తే లేదు. దేశంలో ఉండే సమస్యలు దేశం పరిష్కరించుకుంటుంది. పాకిస్తాన్ మత విద్వేషాల పురిటిగడ్డ, మతం ఆధారిత తీవ్రవాద కార్యకలాపాలు జరిపే ఒక దివాలాకోరు దేశం. అసలు భయంకరంగా అసహనము, తీ ఉన్మాదము, ఛాందసవాదము, తీవ్రవాదం, ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీకి పురిటిగడ్డ. పాకిస్తాన్ సృష్టిస్తున్న ఈ మత తీవ్రవాదం ప్రపంచానికి ఇవాళ ప్రమాదంగా మారిన సమయంలో పాకిస్తాన్ భారత్ గురించి ఉపన్యాసాలు చెప్పడం ఏంటి? మానవ హక్కుల ఉల్లంఘన పాకిస్తాన్లో ఎలా జరుగుతుందో చూస్తున్నాం కదా. ఈవెన్ మా మాజీ ప్రధానులను కూడా జైల్లో వేసి హింసిస్తున్న తీరు చూస్తున్నాం కదా. ఆర్మీ ప్రభుత్వాల్ని కూలదోస్తూ ప్రభుత్వాల్ని నిలబెడుతూ వస్తున్న సంగతి చూస్తున్నాం కదా. అందువల్ల ప్రపంచానికి తీవ్రవాదాన్ని బహుమానించినటువంటి పాకిస్తాన్ భారతదేశంలో ఉన్న పరిస్థితుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. భారత ప్రభుత్వ ప్రతినిధి చేసిన ఈ కామెంట్ అక్షరాలా నిజం.